జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూస్తే కనుక పైనున్న రాజశేఖర్ రెడ్డి కూడా సంతోషిస్తాడు అంటూ MinisterRoja చేస్తున్న కామెంట్లను ఎలా చూడాలంటారు?
అసలు ముందు రాజశేఖర రెడ్డి గారు చనిపోకముందు ఆయన చేసిన పెద్ద పొరపాటు ఏంటంటే ఈ రోజాని పార్టీలో చేర్చుకోవడం. ఈ ఐరన్ లెగ్ని చేర్చుకోగానే పాపం ఆయన పోయారు. ఆయన పోయిన తర్వాత మరి బొత్స సత్యనారాయణ నాకు వైఎస్ మరణంపై జగన్ పైన అనుమానం ఉంది అని చెప్పి కూడా వ్యాఖ్యలు చేశారు. ఆ పేపర్ కట్టింగ్లు కూడా ఈ రోజుకి సోషల్ మీడియాలో తిరుగుతున్నాయి. అలానే మరి ఆ రోజు జగన్ అభిమానులు రిలయన్స్ వాళ్ళు వైఎస్ఆర్ని చంపేశారని చెప్పి ఒక మాట మాట్లాడారు. మరి ఈరోజు చూసుకుంటే తిరిగి రోజా ఏం మాట్లాడుతుందో నాకు అర్థం కావట్లేదు. బొత్స సత్యనారాయణ మంత్రి తిరిగి రిలయన్స్ అధినేత వచ్చి అడిగితే రాజ్యసభ. ఏం చేస్తున్నారండి మీరు? కాబట్టి వ్యాఖ్యలు చేసేటప్పుడు రోజా ఒకటి గుర్తుపెట్టుకో, పైకి చూసి ఉమ్మితే తిరిగి అది నీ మొహం మీదే పడుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నువ్వైతే ఒకటి గుర్తుపెట్టుకోమ్మా, నగిరిలో నీకు నాగస్వరంతో డ్యాన్స్ వేయించడానికి ఓటర్లు రెడీగా ఉన్నారు. ముందు అక్కడికి వెళ్ళి తిరుగు, తర్వాత ఇవన్నీ వ్యాఖ్యలు చేద్దు. కానీ నీకెందుకమ్మా ఇవన్నీ? నీ సీన్ అయిపోయిందని తెలిసినప్పుడు రాజకీయాల్లోంచి తప్పుకుంటే మంచిది, లేదంటే ఉన్న పరువు మర్యాదలు కూడా పోయి తమిళనాడు వెళ్ళి మరి అక్కడ పల్లీలు అమ్ముకునే పరిస్థితి వచ్చిందని చెప్పి హెచ్చరిస్తున్నాం.
ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి ఈ మధ్యకాలంలో ఎక్కడికి వెళ్ళినా సరే మీ బిడ్డ కుటుంబాన్ని చేల్చడానికి చూస్తున్నారు అంటున్నారు. నిజంగానే ఎవరు చూస్తున్నారు ఆ కుటుంబాన్ని చేల్చడానికి?
జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ ముఖ్యమంత్రి అవ్వంగానే ఆ కుటుంబాన్ని నిలువున చీల్చేసుకున్నాడు. ఎందుకంటే ఎక్కడ చెల్లెలకి మళ్ళీ పదవి ఇవ్వాల్సి వచ్చిద్దో, ఎక్కడ మళ్ళీ ఇంకొక వర్గం మొదలైద్దో, చెల్లి నువ్వు జైల్లో ఉంటే జగనన్న వదిలిన బాణాన్ని అని చెప్పి పాపం కాళ్ళు అరిగేలాగా తిరిగితే చెల్లికి వెన్నుపోటు పొడిచి తల్లికి ముద్దన్నం పెట్టకుండా గెంటేసి వాళ్ళిద్దరు తెలంగాణలో వెళ్ళి బతికే పరిస్థితులు తెచ్చి వాళ్ళని భయభ్రాంతం గురి చేసి తల్లి ఆంధ్రాలో అడుగు పెడితే అల్లా టైర్ పగిలిపోతూ ఉంటుంది, ఏదో కారు వచ్చి గుద్దేస్తూ ఉంటుంది. ముఖ్యమంత్రి తల్లికే ఎందుకు ఇలా జరుగుతుంది అనేది జనాలందరికీ అర్థమవుతుంది. ముఖ్యమంత్రి బాబాయ్ చచ్చిపోతాడు, ముఖ్యమంత్రి భార్య తండ్రి చచ్చిపోతాడు. ఏంటండి కుటుంబంలో ఏం జరుగుతుంది? నిలువున ఎవరు చీలుస్తున్నారు? ఎవరు గొడ్డలి పెట్టి నరుకుతున్నారు? సమాజం చూస్తుంది. మీ బిడ్డ బిడ్డ కాదమ్మా క్యాన్సర్ గడ్డ అని ప్రతి ఒక్కళ్ళకి అర్థమైపోయింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి చీలుస్తుంది నువ్వేనని అర్థమైన తర్వాత నిన్నే ఈ రాష్ట్రం నుంచి చీల్చి పక్కనేస్తారని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. ఖచ్చితంగా నువ్వు ఓటమి తప్పదు. కాబట్టి నువ్వు ఎన్ని మాట్లాడినా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఓటు తెలుగుదేశం పార్టీది అని చెప్పి ఘంటాపదంగా చెప్తున్నాం.
నిన్న చంద్రబాబు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి ఈసీని కలిసిన తర్వాత వాళ్ళు చేసిన వ్యాఖ్యలు, అధికారులు సరిగ్గా పనిచేయట్లేదు. మహిళా పోలీసుల చేత ఏదైతే సచివాలయాల్లో ఏర్పాటు చేశారో మహిళా పోలీసులు వాళ్ళ చేత బిఎల్ఓ బూత్ లెవెల్ ఆఫీసర్గా వాళ్ళని పెట్టి ఓట్లు వెరిఫికేషన్ చేస్తున్నారు, వాళ్ళని తప్పించండి అంటూ ఆయన చేసిన వ్యాఖ్యల్ని అసలు ఎలా చూడాలంటారు?
ఈరోజు ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ ప్రభుత్వం తిరిగి మళ్ళీ అధికారంలో రాదని చెప్పి అర్థమైపోయి అడ్డదారుల్లో అడ్డమైన పనులన్నీ చేస్తూ తిరిగి అధికారం పొందడం కోసం వాళ్ళ ఆశ అంతా ఇంత లేదండి. ఎందుకంటే ఈ యొక్క ఎలక్షన్ డ్యూటీ అనేది యాక్చువల్గా కొన్ని సంవత్సరాలుగా, కొన్ని దశాబ్దాలుగా ప్రభుత్వ ఉపాధ్యాయుల చేతుల మీదగానే సాగుతూ వచ్చింది. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ యొక్క సచివాలయం సిబ్బంది చేతుల్లోకి వెళ్ళింది ఇది. అంటే కేవలం సచివాలయం సిబ్బంది జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఉద్యోగాలకు రుణపడి దొంగ ఓట్లు చేర్పిస్తూ మళ్ళా తిరిగి వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొస్తారనే ఆశతోనే వాళ్ళని ఆ ఉద్యోగాల్లో డిప్యుటేషన్ల మీద ఈ బిఎల్ఓలుగా వేసి ఓట్లని ఏదైతే ఎవరైతే అక్కడ లేరో వాళ్ళని కూడా చేర్పించి మరి మరలా అధికారంలో రావడం కోసం దొంగ ఓట్లని చేర్చడం, దానిపై పెద్ద ఎత్తున జనసేన తెలుగుదేశం పార్టీ తిరుగుబాటు చేసింది. ఈసీకి కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. అయితే ఈ రాష్ట్రంలో ప్రజలు ఏం చెప్పుకుంటున్నారో జగన్మోహన్ రెడ్డికి అర్థం కావట్లేదు. చెత్త మీద పన్నేసినప్పుడు చెత్త నా కొడుకు అన్నారు, దొంగ ఓట్లు చేరుస్తుంటే దొంగ నా కొడుకు అంటున్నారు. ఎందుకు ఇలా జగన్మోహన్ రెడ్డి తయారయ్యాడో అర్థం కావట్లేదు ప్రజలకి. ఒకటే చెప్పదలుచుకున్నాం, ఈ ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు అనేది ప్రతి మనిషికి చట్టపరంగా అంబేద్కర్ గారు ఇచ్చిన ఒక వజ్రాయుధం లాంటిది. ఆ ఆయుధాన్ని నువ్వు నిర్వీర్యం చేయాలని చూస్తే తిరిగి ఆయుధంతోనే నిన్ను అంతం చేస్తారు. ఓటు రూపంలోనే నీ పార్టీని ఈ సమాజం నుండి తరిమివేస్తారని చెప్పి గుర్తుంచుకోవాలని తెలియజేస్తున్నాను.
కుప్పంలో దాదాపు ఇన్ని సంవత్సరాల నుంచి చంద్రబాబు నాయుడు గెలుస్తుంది దొంగ ఓట్ల మీద. ఆ ఓట్లు తీస్తుంటే ఏం చేయాలో అర్థం కాక తలబొట్టుకుంటున్నాడు. ఆ ఓట్లు తీసేస్తే కనుక చంద్రబాబు నాయుడికి డిపాజిట్ కూడా రాదు అంటూ అదే అంబబాబు చేస్తున్న కామెంట్స్ అసలు ఎలా చూడాలంటారు?
అసలు ఈ అంబటి రాంబాబుకి సిగ్గు శరం లేదు. ముందు ఇవన్నీ సత్తెనపల్లిలో గెలవమనండి సీటు తెచ్చుకొని. మేము అంటుంది ఏంటంటే అసలు గురిగింజకి కింద నల్లగుందని తెలియదంట, పైన ఎర్రగుంది చూసుకొని ఎగిసి పడతా ఉంటుందంట. అలాగే అంబటి రాంబాబు, ఇప్పుడు నువ్వు ప్రస్తుతం మంత్రివి, మళ్ళా తిరిగి నీ ప్రభుత్వం అధికారంలోకి వస్తేనో నువ్వు ఎమ్మెల్యే అయితేనో మళ్ళీ మాట్లాడే అర్హతలో ఉంటావు. కనీసం నువ్వు కుప్పం గురించి నువ్వు ఎలా మాట్లాడతావు? కుప్పంకి ఏమైనా వెళ్ళావా? కుప్పంలో ఏమైనా సర్వేలు చేసావా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు సాలిడ్ ఓటింగ్ ఉంది, ఆయన్ని భయపడి మీరు అక్కడ చేర్చిన దొంగ ఓట్ల కోసమే ఇదంతా కూడా తిరిగి దొంగే దొంగ అన్నట్టు మీ దొంగ ఓట్లు మీ దొంగ మొహాలు. ఒకటే చెప్తున్నా అంబటి రాంబాబు, నువ్వు సమాజంలో ఒక చీడ పురుగుగా గుర్తింపు పొందావు. నువ్వేం చెప్పినా కూడా ప్రజలు నమ్మరు నిన్ను. ఎందుకంటే దొంగ ఓట్ల ద్వారా మీరు అధికారంలో రావడం అనేది కళ. ఎందుకంటే ఈరోజు పెద్ద ఎత్తున జనసేన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మరి మీలాంటి దొంగల్ని పట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు ఎన్ని వేషాలు వేసినా ఎలక్షన్ బూత్లో ఒక్క దొంగ ఓటు వచ్చినా సరే కుక్కను కొట్టినట్టు కొట్టి తరుముతారు. మీరు జాగ్రత్త. మీరు ఎక్కడి నుంచో తమిళనాడు నుంచో బెంగళూరు నుంచో దొంగ ఓటర్లను తెచ్చుకుంటారేమో. ఇక్కడ ఆంధ్రాలో లోకల్ తెలుగుదేశం జనసేన కార్యకర్తలు చంటిగాడు లోకల్ లాగా ఆంధ్ర లోకల్ మేము అని చెప్పి కాలరెగరేసి చొక్కా చినిగేదాకా కొడతారని చెప్పి మీ దొంగ వేషాలు మానుకోండి. దొంగ ఓటర్లను చేర్చుకున్నా ఏం చేసినా కూడా మీరైతే గెలవడానికి ఇక్కడ ఆంధ్ర ప్రజలు ఒప్పుకోరని చెప్పి తెలియజేస్తున్నాను.
అసలు గుర్తింపు లేని పార్టీ జనసేనకి ఈసీ అనుమతి ఎలా ఇచ్చిందో మేము తేల్చుకుంటామంటూ విజయసాయి రెడ్డి అలాగే అంబటి రాంబాబు చేస్తున్న కామెంట్స్ని అసలు ఎలా చూడాలంటారు? జనసేన పార్టీకే గుర్తింపు లేదంటూ వాళ్ళు చేస్తున్న వ్యాఖ్యల్ని.
ఈ అంబటి రాంబాబు విజయసాయి రెడ్డికి మరి రాజకీయ పరిజ్ఞానం వయసు పెరిగే కొద్దీ పోతుందో పెరుగుతుందో తగ్గుతుందో ఏమో అర్థం కావట్లేదండి. దేశ ప్రధాని మరి ఈరోజు ఆయన ఎక్కడ అడుగు పెడితే అక్కడ అభివృద్ధి సంక్షేమం అని మాట్లాడుతూ ఆయన వెళ్తున్న నినాదంలో తెలంగాణలో వచ్చినప్పుడు ఆయన ఒకటే చెప్పాడు, పవన్ కళ్యాణ్ నా స్నేహితుడని. అంటే ఒక దేశ ప్రధాని జనసేన పార్టీ అధినేత నా మిత్రుడు అని చెప్పుకునే స్థాయిలో ఉంది ఆ పార్టీ యొక్క వాల్యూ. కనీసం ఇంకిత జ్ఞానం ఉంటే ఎవడు కూడా ఇలాంటి మాటలు మాట్లాడు. ఎందుకంటే ఇవాళ ఎన్నికలకి గ్లాస్ గుర్తుపై జనసేన పార్టీ గతంలో పోటీ చేసింది, రేపు పోటీ చేయబోతుంది. మీ వల్ల అయితే కనీసం మీరు నోరు మూసుకొనైనా ఉండండి, లేదంటే మీకు మటుకు రాబోయే రోజుల్లో ఇదే జనసేన పార్టీ కార్యకర్తల చేతిలో చావు దెబ్బ తింటారని చెప్పి తెలియజేస్తూ అంబటి రాంబాబుకి అయితే ముఖ్యంగా ఒకటి చెప్తున్నాం. అంబటి రాంబాబు, నువ్వు పదే పదే జనసేన పార్టీ మీద వ్యాఖ్యలు చేస్తున్నావు. నువ్వు ఒకటే చేస్తుంది ఏంటంటే కాలే కట్టెతో, అంటే తెలుగులో చెప్పాలంటే సామెత, కొరివితో తలగొక్కున్నట్టు జనసేన వాళ్ళని పదే పదే రెచ్చగొడుతున్నావు. ఒకసారి వాళ్ళు రంగంలో దిగారంటే నీకు మరి ఒంటి మీద అండర్వేర్ కూడా లేకుండా కొడతారని చెప్పి నువ్వు జాగ్రత్తగా ఉండాలని చెప్పి హెచ్చరిస్తున్నాను.